ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, పూజ గదిలో చెంబులో నీటిని ఉంచుతూ ఉంటారు. అలా ఎందుకు ఉంచుతారు? అదే వీడియోలో తెలుసుకుందాం. పూజ గదిలో చెంబు పాత్రలో తీర్థం ఉంచడం చేస్తూ ఉంటాం. సాధారణంగా పూజ గదిలో చెంబు లేదా మట్టి పాత్రలో నీటిని ఉంచడం చేస్తూ ఉంటారు. ఇలా నీటిని ఉంచి ప్రార్థించడం ద్వారా సర్వ దేవతలు సంతృప్తి చెందుతారని విశ్వాసం. మహానైవేద్యం కంటే నీటిని ఉంచి పూజించడం ద్వారా దేవతలు సంతృప్తి చెందడంతో పాటు కోరిన వరాలు ఇస్తారని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. అలాగే రాగి చెంబులో మంచి నీటిని ఉంచి మంత్రపఠనం చేశాక ఆ నీటిని సేవించడం ద్వారా అనారోగ్య సమస్యలు ఉండవు. ప్రతిరోజు పూజ సమయంలో నీటిని తీర్థంగా సేవిస్తే సమస్త దోషాలు ఉండవు. ఈ నీటిని రోజు మార్చి రోజు చెట్లకు పోయడం చేస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఆ ఇంట ఉన్న నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. అలాగే పూజ చేసేటప్పుడు గంటను మోగించడం కూడా దుష్ట శక్తులను, ప్రతికూల శక్తులను పారద్రోలేందుకేనని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. అలాగే పూజా సమయంలో ప్రకృతిని, పంచభూతాలను ఆరాధించడం ద్వారా ప్రతికూల శక్తులతో ఇబ్బందులు ఉండవు. కాబట్టి పూజ గదిలో మరి చెంబులో నీటిని ఉంచడం వల్ల ఆ నీరు వల్ల మరి సకల దేవతలు మనకు మేలు చేస్తారని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.